Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్‌కి అయితే వచ్చామండి. పద్మాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్. చక్కగా రాగానే ఫస్ట్ మీకు HDB bank వస్తుందండి. సో, దాని పక్కనే ఉంటుంది మన venkatgiri cut pieces వాళ్ళ షాప్ అనేది. చాలా మంది ఇంకా డౌట్ పడుతున్నారు. ఇంత క్లియర్‌గా చూపిస్తున్నాను. మీరు మార్నింగ్ 11, 11:30 ఆ టైంకి కాల్ చేసినా కూడా మీకు షాప్ వాళ్ళు అయితే రెస్పాన్స్ ఇస్తారనమాట. సో, అప్పుడు కూడా మీరు నచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా అయితే పింక్ చేసుకోవచ్చు. అండ్ డైరెక్ట్‌గా వచ్చే వాళ్ళ కోసం కూడా చాలా క్లియర్ అండి. ఇగో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారు వీళ్ళ షాప్‌లో మనం ఇట్లా నించున్నా కూడా అదిగో అదే టెంపుల్ అన్నమాట. సో, దీన్ని బట్టి మీకు అర్థమైపోతది ఎంత ఈజీగా మీకు ల్యాండ్ మార్క్ ఉన్నది అనేది. చక్కగా సెకండ్ కాంప్లెక్స్‌లో ఫస్ట్ షట్టర్ మీకు వీళ్ళదైతే మనకి. ఇక ప్యూర్ స్పేస్ సిల్క్ కూడా తెచ్చేసారండి బాబోయ్! అసలు కలర్స్ అయితే భలే ఉన్నాయి తెలుసా! మంచి ప్లెయిన్ కలర్ చార్ట్‌లో కూడా అయితే ఉన్నాయి. చాలా దండిగా నిండుగా అయితే తీసుకొచ్చారు కలెక్షన్ అయితే ఈసారి. సో, మిస్ అవ్వకండి. ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే తీసేసుకోండి కలెక్షన్ అనేది. ఇంత తక్కువ బడ్జెట్‌లో ప్యూర్ క్వాలిటీస్ కట్ సారీస్ అంటే కేవలం మన వెంకటగిరి సారీస్ వాళ్ళు మాత్రమే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఆఫర్ గీఫర్ అనేది అయితే ఏముండదు. ఎప్పుడు కూడా అందరికీ కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్‌తో అయితే ఇచ్చేస్తున్నారు కలెక్షన్స్ అనేది. సో, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో అనేది ఎవరెక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాం. హాయ్ అండి, welcome back to our channel. So, ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట పెద్దమలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోను మనం venkatgiri cut pieces అయితే వచ్చేసాము. సో, అందరూ వెయిట్ చేస్తున్న మంచి mash melon cut sari collection joint అనేది ఎక్కడికైనా రావచ్చు. సో, డిజైన్స్ అయితే సరికొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చేసారు. ఎప్పటికప్పుడు మనకి డిజైన్స్ అయితే మారుతూనే ఉన్నాయి బండిల్స్ లోని. భలే ఉంది కదా అసలు కలర్. సో, మంచి థిక్ బ్రింజాల్ కలర్ కి దాని మీద మళ్ళీ రోజ్ ఫ్లవర్ డిజైన్స్ అన్నమాట. అవి కూడా చక్కగా ముద్దగా మంచి డిజిటల్ డిజైన్ ఎలా అయితే వస్తుందో అట్లా వచ్చింది ఫ్లవర్ డిజైన్ కూడాని. బార్డర్ కూడా మంచి కాంట్రాస్ట్ లో ఇచ్చారు. ఇలా రెండు అంటే ఒక జాయింట్ వస్తుంది. Same concept and blouse measurement ఇది మనకి లెంత్ ఇంక్లూడింగ్ బ్లౌజ్ 6.
6 మీటర్ అండి. 6.
ఓకే. సో ఇప్పుడు ఇచ్చినట్టుగా చక్కగా బ్లౌజ్ తో కలిపి మనకి 6 మీటర్లు అయితే ఇచ్చేస్తున్నారు. ప్రతిదానికి అట్లా మనకి బ్లౌజ్ కూడా అయితే వస్తుందండి. మళ్ళీ ఓపెన్ చేయండి, జాయింట్ ఎక్కడికి వస్తుందో చెక్ చేయండి అనే మెసేజ్లు అయితే దయచేసి అడగద్దు. ఎందుకంటే అట్లా మెజర్ చేయడం కష్టం అండి. బండిల్స్ అలా వస్తున్నాయి. సో అట్లా మీకు షేర్ చేసేస్తున్నారు. ప్రతిదీ ఎగ్జాక్ట్ మంచి మ్యాచింగ్ ఇచ్చేయండి. అసలు పట్టు చీరకి ఎక్కడ తక్కువ లేకుండా ఉంది నిజంగా. ఆ రంగు కానీ అసలు రత్నావళి కలర్, దానికి ఏమో మంచి రెడ్, మళ్ళీ ఆ డిజైన్ సూపర్. ఆహా, ఇవి కూడా మళ్ళీ మనకి సెట్ వైజ్ సారీస్ లో వచ్చాగా, ఫుల్ సారీస్ వచ్చినట్టు.
కొన్ని కొన్ని వస్తాయండి.
ఇగో సేమ్ మళ్ళీ వేరే కలర్ భలే ఉంది.
Same design 2 colours
అసలు భలే ఉందండి కలెక్షన్ అయితే చూడండి. రేట్ అండి ఇవి మనకి మ్యాష్మిలోను 180.
180 మేడం.
అసలు రేట్ అయితే పెంచట్లేదు, అదే రేట్కి ఇస్తున్నారు చక్కగా మనకి. మామూలుగా అయితే ఈ కలెక్షన్ దొరకడం కష్టంగా ఉందండి మార్కెట్లో మనకి ప్యూర్ మ్యాష్మిలోన్ అనేది కట్ కాన్సెప్ట్.
క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుందండి.
ఇప్పుడు చూడండి అసలు.
సిల్క్ శారీ లాగా సాఫ్ట్గా వస్తుంది, చాలా లైట్ వెయిట్గా వస్తుంది.
కానీ మీరు రేట్ మట్టు పెంచట్లే, అదే రేట్కి ఇస్తున్నారు చక్కగా కస్టమర్స్కి.
మనం హోల్సేల్ కదండి, పెంచలేము. మన 5 శారీకి 5 రూపాయలు చూసుకొని బల్క్ ఇస్తాము,
ఓకే, అందుకని
క్వాంటిటీ ఇస్తాము, రేట్ తక్కువలో ఇచ్చేస్తుంటాం.
ఓకే. అసలు బాగుంది, భలే ఉంది. చూడండి ఎంత బాగుంది.
ఇది ఇంకా లైట్ వెయిట్, అసలు బరువే లేదు చీర.
అదే అసలు చీర వెయిట్ లేదు, అదే
చీర అసలు బరువు లేదు, 5 గ్రామ్ శారీ లాగా.
భలే ఉంది. సింథటిక్ సారీ జార్జెట్ కన్నా అసలు భలే ఉందండి నిజం. కలర్ అది సూపర్ అండి కలెక్షన్. ఆ లైన్స్ మళ్ళీ దాని మీద ఫుల్ కాంట్రాస్ట్ తోని ఆ ఫుల్ డిజైన్, మళ్ళీ డబల్ బార్డర్ బ్లౌజ్. చక్కగా సింగిల్ కట్ కాబట్టి తక్కువ బడ్జెట్ లో కొనుక్కోవచ్చండి. ఫుల్ సారీస్ అయితే ఇప్పుడు మనకి అంటే ప్యూర్ క్వాలిటీ కావాలంటే 899, 999 డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి వస్తుంది మనకి. కానీ కట్ కాన్సెప్ట్ జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు, వినండి. అందుకనే మనకి వీళ్ళిచ్చే ప్రైస్ 180 రూపాయలు. ఇదిగో అసలు ఈ డిజైన్లో మనం చూడలేదు, చూస్తున్నారా ఎన్ని కొత్త డిజైన్స్ వస్తున్నాయి బండిల్లో. అందుకే ఏ వీడియో కూడా మిస్ అవ్వకూడదండి, ఎందుకంటే ప్రతి ఏ వీడియోకి ఆ వీడియోనే సపరేట్ అన్నమాట మనకి. ఇదిగో చూడండి మళ్ళీ రెడ్ పింక్ బాగుంది ఇది కూడా. ప్రతిదీ హైలైట్గా ఉంది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా, మార్నింగ్ ఎవరో కాల్ చేశారు, కడప నుంచి వస్తున్నా మేడం మాకు అడ్రస్ కావాలి అని. సో చాలా క్లియర్ అండి, మీరు రైల్వే స్టేషన్లో దిగినా బస్ స్టాండ్లో దిగినా కూడా కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అంటే ఎవరైనా తీసుకొస్తారు. సో అక్కడ HDB bank పక్కనే ఉంటుందండి మన venkatgiri cut pieces షాప్ అనేది. చాలా క్లియర్గా ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు మీకు. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి కలర్లు డిజైన్లు బాగుంది. ఇది వచ్చేసరికి గోమాత డిజైన్, మంచిగా మంచి గ్రీన్ మీద. ఇదిగో ఇది రెడ్లో, ఆహా భలే ఉంది. మంచి క్లాసీ డిజైన్స్, సూపర్ అయితే ఉంది కలెక్షన్. ఇచ్చాను మళ్ళా రోజెస్తో ఆ బ్లూ మీద మంచి బేబీ పింక్ రోజ్ ఫ్లవర్స్, నిజంగా రోజెస్ లా ఉన్నాయన్నమాట, అంత బాగుంది న్యాచురల్గా. ఇదిగో వైలెట్ చూసాము, అందులోనే గ్రీన్ కలర్. నెక్స్ట్ మ్యాంగోలో with maroon red combination, rust colour border భలే ఉంది.
ఇదిగో green combination, red with green. Fabric colour roses చూసుకోండి. రెండు రోజెస్ కానీ కలర్స్ వేరన్నమాట. మళ్ళీ డిఫరెంట్ కలర్ భలే ఉంది స్టైల్గా. బ్లాక్ లవర్స్కి బ్లాక్ కూడా మనకి మంచి డబల్ బోర్డర్ స్టైల్లో వచ్చారు, బాగున్నాయి. అసలు ఈ షాప్లో బ్లాక్లు కట్ సారీస్ చూసుకొని నా దగ్గర కబోర్డ్లో పెరిగిపోయింది అలాగా. ఇది చూడండి ఎంత బాగున్నాయి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ ప్యూర్ వస్తుంది. ఇగో ఇది కూడా భలే ఉంది తెలుసా, సూపర్ ఉందండి. చాలా డిఫరెంట్గా ఉంది సారీ అయితే, నిజంగా చాలా బాగుంది సారీ. అది లుక్ కూడా ఏంటంటే మనకి చక్కగా ఏనుగులు welcome చెప్తున్నట్టుగా విత్ లోటస్ థీమ్ భలే వచ్చింది సారీ అయితే మీకు. సూపర్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ అలా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే ఇగో దేనికదే డిఫరెంట్గా హైలైట్ డిజైన్స్ అదే బాగుంది అసలు.
బార్డర్ చూడండి ఎంత బాగా కంచి బార్డర్, ఫుల్ చెక్క నిండుగా ఉంది బ్లౌజ్ బార్డర్ కూడా.
బోర్డర్ ఎక్కడ గ్యాప్ లేదు,
క్వాలిటీ కూడా అసలు చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంది.
వాషబుల్. అదో చూడండి అసలు జర్నీస్ చేసిన వాళ్ళకి, టీచర్స్కి వాళ్ళకి కూడా ఇలాంటి సారీస్ బాగుంటాయి. ఎందుకంటే ఆ బార్డర్ల డిజైన్ అంత హైలైట్ కాకపోతే మనకి కట్ కాన్సెప్ట్ కాబట్టి ఈ బడ్జెట్కి ఇస్తున్నారనమాట. లేదంటే మనకి ప్రైస్ ఎక్కువే ఉంటుందండి. మనం చక్కగా కట్ బేసెస్లోని లేదు జాయింట్ కుర్చీల్లోకి రాకపోతే హ్యాపీగా మీరు ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు అండి. అసలు 180 రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి? 20 are 50 తీసుకుంటే జాయింట్ చేసేస్తారు. ఇంత హై అఫీషియల్ సారీస్ అనేది హ్యాపీగా మంచి గ్రాండ్ లుక్ కూడా ఉన్నాయి చీరలు అయితే. చూసుకోవచ్చు డిజైన్ అవి కూడా చాలా బాగా ఇస్తున్నారు. సో ఇంత గ్రాండ్ లుక్ ఉన్న సారీస్ వీళ్ళు ఇస్తున్న రేట్ ఓన్లీ 180 రూపీస్, కేవలం 180 రూపాయలు మాత్రమే. మాకు హెవీగా వద్దు చిన్న బార్డర్స్ అంటే ఇగో చిన్న బార్డర్ల డిజైన్ కూడా వచ్చాయి సార్ బండిల్స్. చూడండి ఎంత సింపుల్గా అసలు భలే స్వీట్గా, అంటే కొంచెం పెద్దవాళ్ళకి మెచ్చే, పెద్దవాళ్ళని కాదు జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కూడా హెవీ బార్డర్స్ చాలా మంది ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళు చూసుకోండి, అసలు ప్యూర్ ఫైన్ క్వాలిటీ అండి. మీరు ఫ్యాబ్రిక్ ఫీల్ టచ్ చేయొచ్చు, చాలా బాగుంటది నిజంగా. చూడండి అది అసలు భలే వచ్చే మ్యాష్మిలోన్లోని అన్ని కొత్తగా కొత్త కలర్స్ సెట్లో వచ్చినట్టుగా కొన్ని అయితే మళ్ళీ కలర్ చార్ట్ కూడా ఉన్నాయి కొన్నిటికే, అది కూడా వినండి క్లియర్గా చెప్తున్నా మళ్ళీ. ఇదిగో ఇట్లా వచ్చిన వాళ్ళు ఇక్కడ పెట్టేస్తారు. ఎవరు అయితే కలెక్షన్ ఉంచుకోవాలనుకోరండి, చక్కగా కస్టమర్స్కి సేల్ చేయడానికే తీసుకొస్తారు. సో చూసుకోండి, పాసిబిలిటీ ఉంటే ఫాస్ట్గా షాప్కి వచ్చేసేయండి. ఆన్లైన్ బుకింగ్స్లో కావాలి అనుకుంటే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. అవుట్ ఆఫ్ స్టేషన్ అంటే మనం చేసేది ఏం లేదు. ఎక్కువ కావాలనుకునే వాళ్ళు మీరు వీడియో కాల్లో పర్చేస్ చేసుకోండి.
1 are 2 bits అనుకునే వాళ్ళైతే ఇప్పుడు స్క్రీన్ ఇట్లా రన్ అవుతుంది కదా, సో దానికి ఒక టిక్ మార్క్ చేసేసండి. మీకు ఇందులో ఏ బిట్ కావాలో సో దాని మీద ఒక టిక్ మార్క్ చేసి మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింక్ చేయండి. Venkatagiri cut pieces అని షాప్ పేరు పెడతానండి స్క్రీన్ పైన. సో దాని కిందనే ఉంటుంది ఫోన్ నెంబర్, అది షాప్ వాళ్ళ నెంబర్. నాకు మీరు మెసేజ్ చేసినా వేస్ట్ అండి. సో నా దగ్గర కలెక్షన్ ఉండదు, నేను మీకు రెస్పాన్స్ ఇచ్చినా వేస్ట్ అనమాట. షాప్ వాళ్ళే ఇవ్వాలి, ఎందుకంటే ఆర్డర్స్ అనేది వాళ్ళు ప్లేస్ చేసుకుంటారు కాబట్టి. సో మీరు వాళ్ళకి మాత్రమే అడగండి. అసలు షైనింగ్, మళ్ళీ డబల్ కలర్ బార్డర్లు, భలే ఉంది కలెక్షన్ అయితే. ఇదిగో బ్రిక్ మెరూన్ కాంబినేషన్కి బ్లూ, వైన్కి థిక్ బాటిల్ గ్రీన్, రెండు కూడా నిండు రంగులు. అసలు హైట్గా ఉండేవాళ్ళు, మంచి కొంచెం కలర్ కాంప్లెక్స్ బాగున్న వాళ్ళు కట్టుకుంటే భలే ఉంటుంది తెలుసా సారీస్. అసలు షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుందండి. హై క్వాలిటీతో అయితే వచ్చింది నిజంగా ఈ సారీ ఫుల్గా. ఇదిగో చూడండి, సెట్ వైజ్ వచ్చినట్టు వస్తుంది. ఇదైతే ఇంకా పట్టు లుక్ ఇంకా మంచిగా భలే ఉంది చీర, సూపర్. మంచి గోల్డ్ బార్డర్ నిండుగా, గ్యాప్ లేకుండా ఫుల్ కడీ బార్డర్. ఇదిగో ఇవి ఈ కలర్లో 2 చీరలు వచ్చాయి చూసుకోండి. డిజైన్ అయితే నాకు గుర్తులేదు కానీ ఈ కలర్ కాంబినేషన్ అయితే ఇది సెకండ్ సారీ, చాలా బాగుంది. కట్ కాన్సెప్ట్, జాయింట్ ఎక్కడికైనా వస్తుంది, వినండి క్లియర్గా చెప్తున్నాను. సో విని నచ్చినవి మెచ్చినవి అయితే పర్చేస్ చేసుకోండి. Wine with green, next rest with blue, same style చూసుకోండి, 2 కలర్స్. నెక్స్ట్ ఇది కూడా మనకి పట్టు సారీస్లో వస్తుంది ఆ కలర్, ఆ గ్రీన్, ఆ బ్రింజాల్, వైలెట్ అనేది అలా వచ్చిన shade. Navy blue with pink. Okay, ఇగో అలా వేస్తున్నారు చూడండి వన్ బై వన్. బావ్ బ్యాక్ సైడ్ ఏమో బాక్సెస్ లైన్స్, మళ్ళీ దీని మీద ఏమో మనకి లోటస్ థీమ్. నెక్స్ట్ బార్డర్ అయితే సూపర్ భలే ఉంది బార్డర్ కూడా చూసుకోండి. కట్ కాన్సెప్ట్ అన్నీ కూడా ఒకటే జాయింట్, ఆ జాయింట్ అనేది ఎక్కడికి వస్తుందో చెప్పలేము. ఆల్మోస్ట్ మీరు బండిల్స్ తీసుకుంటే ఒక హాఫ్ కుర్చీలకు రావచ్చు, అంటే అంత స్మూత్గా ఉన్నాయి చూడండి. అతను పాపం తీస్తుంటే అది ఒకటి జారింది ఒక్కసారి మొత్తం బండిల్. భలే సాఫ్ట్గా అయితే వస్తున్నాయి. వావ్ సూపర్ అండి. అబ్బా యెల్లో విత్ బ్లాక్ భలే ఉంది, బాగుందండి. నాకు కానీ టైలరింగ్ వచ్చింటే చక్కగా నేనే తీసేసుకొని లంగా ఓణి ఇలా కుట్టేసుకున్నాను, అంత బాగుంది కలెక్షన్ అయితే. అదే కుర్చీలో జాయింట్ వస్తే మటుకు హ్యాపీగా వాడేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు.
ఇంట్లో చీరలే ఇప్పుడు 200, 300 అవుతున్నాయి కదా డైలీ వేర్ సారీస్. అలాంటిది 180కి కొనుక్కొని జాయిన్ చేసుకొని ఇంట్లో వాడుకుంటే భలే ఉన్నాయి చీరలు అయితే. మంచిగా హై అఫీషియల్గా ఉంటారు చీరలు కట్టుకున్న, భలే ఉన్నాయి. మొత్తం అన్నీ చూడండి కంచి బోర్డర్లే, అసలు అన్నీ కంచి బోర్డర్లు వస్తున్నాయి. ఏది కూడా మనకి ఆ జరీ బోర్డర్ లేకుండా రావట్లేదు కలెక్షన్ ఇంతవరకు కూడా. మంచి బర్డ్స్ డిజైన్ అండి, చక్కగా ప్యారెట్ డిజైన్స్ అయితే ఇస్తున్నారు. Wow wow, super pink with brinjal colour భలే ఉంది. ఇది తెలిసి నాకు మిడిల్లో వస్తుంది కదా డిజైన్, సారీ ఆల్ ఓవర్ మిడిల్లో వచ్చిందండి.
అవునండి, మిడిల్లో వస్తుంది.
అదిగో అటు ఇటు లైన్స్, మిడిల్లో డిజైన్. కట్టుకుంటే చీర సూపర్ అండి నిజంగా. అదిగో ఎంత బాగుందో చూస్తున్నారా, సూపర్ ఉంది. అదిగో ప్రతిదీ ఇంకా ఓపెన్ చేస్తే అంతేనండి, కానీ అన్నీ మనం ఓపెన్ చేయించలేము. భలే ఉందండి, సూపర్ నిజంగా. అదిగో చూడండి ఎంత హైలైట్ అసలు. టూ సైడ్స్ బార్డర్, మళ్ళీ మిడిల్లో డిజైన్. నాకు బాందిని సారీస్ అడిగే వాళ్ళ కోసం మంచి బాందిని బాటిక్ స్టైల్ డిజైన్లో కూడా అయితే వచ్చేసాయి ఈ సారీ. ఇక్కడ బండిల్స్లో ఏవైతే వస్తాయో అవన్నీ కూడా మనకి చక్కగా మంచిగా ఇట్లా వీడియోలో అయితే ప్రజెంట్ చేసేస్తున్నారు. సో దూరంగా ఉండే వాళ్ళైతే వీడియో కాల్ చేయండి, అంటే ఎక్కువ తీసుకుంటాము అనే వాళ్ళైతే వీడియో కాల్ చేయండి. 1, 2, 5 కావాలంటే ఇలా చూపిస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ తీసి దాని మీద టిక్ మార్క్ చేయండి. ఏ చీర కావాలంటే ఆ చీర మీద ఒక టిక్ మార్క్ చేసి వాళ్ళకి వాట్సాప్ చేసేసేయండి. హోల్డ్లో పెట్టే ఆప్షన్ అయితే దయచేసి పెట్టకండి, ఇమీడియట్గా తీసుకోండి. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏంటి ఈ సారీస్ సూపర్ సూపర్ ఉంది అసలు. రెడ్ వైట్ బ్లూ భలే ఉంది, నేవీ బ్లూ విత్ రెడ్.
క్యాష్ కూడా పే చేస్తాను.
ఇలా చూసుకోండి అసలు ఎంత బాగుందో.
ఆల్రెడీ తీసుకున్నారా?
సో గ్రీన్ విత్ బ్లూ భలే ఉందండి. నెక్స్ట్ ఆహాహా, ఇది అసలు ఇగో ఇదంతా కూడా మనకి వివింగ్, మళ్ళీ బార్డర్స్ అనేది వివింగ్ వస్తుంది, ఆ బుటీస్ డిజైన్ అది కూడా.
నేను డెలివరీ తీసుకున్నాను. ఓకే.
ఆహా, ప్రతిదీ ఈసారి వావ్ కలెక్షన్ అన్నమాట.
ఇది ఇది అనుకోండి.
నిజంగా కలెక్షన్ అయితే సూపర్ అయితే ఉంది. దేనికదే హైలైట్ గా మంచి ట్రెండీగా అసలు చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే.
కట్టొచ్చా? పర్లే.
చూడండి ఇంకా కలెక్షన్ ఉంది బాబోయ్. ఈసారి ఎన్ని చీరలు తెచ్చుకొచ్చారో మరి, ఎన్ని తెచ్చినా కూడా ఏంటంటే ఇంకా కస్టమర్స్
కస్టమర్కి ఇంకా ఇంకా కలర్స్ ఉన్నాయా అని అడుగుతున్నారండి.
అదే అసలు ఇన్ని పెడుతున్నా ఇంకా అయిపోతున్నాయి, ఇంకా ఉన్నాయా అంటే
అంతకు మించి అంతకు మించి అన్నట్టుగా ఉంటున్నాయి.
అదే అంతలేదన్నమాట. అసలు ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి డిఫరెంట్ స్టైల్స్లో. నిజంగా అసలు చూడండి ఎంత నిండుగా ఎంత హైలైట్గా భలే ఉన్నాయి కలెక్షన్.
ఇది మొత్తం కొత్త ప్యాటర్న్ అండి.
అన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయి అసలు. బార్డర్లు చీరలు అన్నీ కూడా బాగున్నాయి నిజంగా. ఇదిగో అంటే ఇప్పుడున్న మళ్ళీ నెక్స్ట్ టైం ఉంటాయని చెప్పలేము. వాళ్ళకి బండిల్స్ చక్కగా సరికో కొత్త కొత్త మిల్స్ నుంచి మంచిగా స్టాండర్డ్గా. ఇప్పుడు కస్టమర్ రిపీటెడ్గా పదే పదే ఎందుకు అడుగుతున్నారంటే మనకి వీళ్ళ దగ్గర నుంచి కలెక్షన్ అంత బాగుంటున్నాయి కాబట్టి. సో అదే ఫాస్ట్ బూస్టప్ తోని మళ్ళీ మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తున్నారండి. చూడండి అదిగో ఎంత హెవీగా అయితే ఉన్నాయి కలర్స్ డిజైన్స్. ఇంకో వేవ్ స్టైల్ డిజైన్ కూడా మంచి లక్స్ గ్రీన్ విత్ బ్లూ వస్తుంది. Yellow with green, simple gap border చిన్నగా. అది చూడండి అసలు భలే ఉంది. ఆరెంజ్ ఎల్లో బాగుంది, థిక్ మ్యాంగో ఎల్లో అనమాట. షిబోరి గ్రీన్ అసలు చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇదో green with red gap border స్టైల్లోను. Wow, red with green, మంచి థిక్ రెడ్ అండి, అసలు భలే ఉంది రెడ్ కూడా, డెడ్లీ రెడ్. నవీ బ్లూ భలే ఉంది. మెంతి పిండి రంగుకి ఇట్లా మనకి వైలెట్, గ్రే కలర్కి మంచి పింక్, రెడ్కి blue colour combination. Next green with wine and red colour combination. Wow, మంచి బేబీ పింక్ భలే ఉంది తెలుసా ఇది కూడా. స్వీట్ కలర్ చాలా బాగుందండి గ్యాప్ బోర్డర్ స్టైల్లో. ఇవి చూసుకోండి ఒకే స్టైల్, కలర్స్ వేరు అనమాట. ఈ మూడు కూడా ఒకే ప్యాటర్న్, 3 డిఫరెంట్ కలర్స్. ఇది మళ్ళీ వన్ మోడల్ భలే ఉంది, గ్రే విత్ పింక్ లోనైతే వస్తుంది. చాలా బాగున్నాయి. సో కలెక్షన్ అయితే అదుర్స్ అన్నమాట. ఈరోజు ఈ కలెక్షన్ మీ అందరికీ ఎలా ఉందో కానీ నాకైతే సూపర్ సూపర్ పిచ్చ పిచ్చగా అయితే నచ్చేసిందండి. క్వాలిటీ వైజ్ కానీ కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. సో మీకు కూడా నచ్చిందని అనుకున్నాను. నచ్చినట్లయితే చక్కగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వన్ మా కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.